హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చామంతి రామచంద్ర కాలికి మర్దన చేస్తూ మాట్లాడుతూ ఉంటుంది. నాన్న, దీనికంతటికీ కారణం రోజా అక్కనే అని చెప్తున్నాను నాన్న, బాధపడకు నాన్న అని చామంతి ఓదారుస్తూ ఉంటుంది. నాకు ఇలా జరిగినందుకు బాధ లేదమ్మా, కానీ నా కడుపున అలాంటి బుద్ధి ఉన్న రోజా పుట్టింది చూడు, అసలు నాకు అలాంటి బిడ్డ ఎలా పుట్టిందో అని నా గుండెంతా కూడా తరుక్కుపోతుంది. నాకు ఎంత బాధగా ఉంది అంటే నా గుండెలు అంత బరువుగా ఉన్నాయమ్మా. అసలు అలాంటి కూతుర్ని నేను ఎలా పుట్టించానో, దానికి అలాంటి బుద్ధులు ఎలా వచ్చాయో అని రామచంద్రయ్య బాధపడుతూ చెప్తూ ఉంటాడు. అసలు ఆ రోజా నా కంట పడాలి, దానిని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను, నా చేతులతోనే దాని ప్రాణాలు తీసేస్తాను అని చెప్తూ గార్డెన్లో మొక్కకి నీరు పోస్తూ ఉంటే రోజా వచ్చేసి హర్షతో మాట్లాడుతూ ఉంటుంది. హర్షవర్ధన్కి కాస్త దూరంలో చామంతి మర్దన చేసుకుంటూ ఉంటే రోజా హర్ష ఏమో అలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చామంతి రోజాని చూసేసి, అమ్మో ఇప్పుడు అక్క కనుక నాన్న కళ్ళల్లో పడింది అంటే నాన్న ముందే చాలా కోపంతో ఉన్నాడు, అక్క ప్రాణాలు తీసేస్తానని చెబుతున్నాడు. అప్పుడు అక్క నాన్నని ఏమైనా అన్నాడే అనుకో, అక్క ఎవరన్నది ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది, అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. ఇప్పుడు అక్కని నాన్న ఎట్టి పరిస్థితుల్లోనూ చూడకూడదు, అక్కని నేనే కాపాడుకుంటూ రావాలి అని చామంతి మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. దాన్ని వదలనమ్మా, దాని ప్రాణాలు ఖచ్చితంగా తీసే తీరుతాను అని రామచంద్రయ్య చెబుతూ ఉంటాడు.